హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లోని ప్రతి సర్వీస్ పెన్షనర్కి, ఫ్యామిలీ పెన్షనర్కి ప్రతి నెల పెన్షన్ ఎంత వస్తుంది, అడిషనల్ క్వాంటం ఎంత వస్తుంది మున్నగు వివరాలతోటి పే స్లిప్స్ జనరేట్ చేయబడుతుంటాయి అన్న విషయం మనందరికీ కూడా. అటువంటి CFMS department గురించి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు, సూచనలు వంటి వాటిని ప్రతి ఒక్క పెన్షనరు కూడా తెలుసుకోవాల్సి ఉన్నది. ఒకటి, మన పే స్లిప్ ప్రతి నెల ఆ నెలలో 30 రోజుల నిడివి గల నెల అయినట్లయితే 28వ తేదీ రాత్రికి, 31 రోజుల నిడివి గల నెల అయితే 29వ తేదీ రాత్రికి CFMS లో పే స్లిప్స్ అప్లోడ్ చేయబడుతున్నాయి అన్న సంగతి మనందరికీ కూడా తెలిసిందే. మన పెన్షనర్లందరూ తప్పనిసరిగా ప్రతి నెల మీ మీ పెన్షన్ పే స్లిప్ ని మీ ఫోన్లోనే డౌన్లోడ్ చేసుకోవడం అలవాటుగా మార్చుకోవడం వల్ల పెన్షన్లో లేదా పే స్లిప్లో వచ్చే తేడాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. పే స్లిప్ను మన ఆండ్రాయిడ్ ఫోన్లో అత్యంత సులువుగా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. మన పే స్లిప్లో ఏవేని తేడాలుంటే మనం ఇన్సిడెంట్ రైజ్ చేసి సవరణ కోరవచ్చు. CFMS సైట్లో ఇన్సిడెంట్స్ అంటే కంప్లైంట్ అంటాము. ప్రతి నెల 1వ తారీఖు నుండి 24వ తేదీ వరకు మాత్రమే అనుమతించబడతాయి. అందరూ CFMS లో ESS లో పర్సనల్ ఇన్ఫర్మేషన్ లో గల వ్యక్తిగత వివరాలు, అడ్రస్ మరియు కుటుంబ సభ్యుల వివరాలు, బ్యాంకు వివరాలులో అవసరమైన వాటిని ఎడిట్ ఆప్షన్ ఉపయోగించుకొని మార్పు చేసి, అంటే పెన్ గుర్తుంటుంది అనమాట, దాన్ని ఎడిట్ చేసుకునే అవకాశం ఉందని అర్థం పెన్ గుర్తున్నట్లయితే. CFMS లో మన సమస్యను ఇన్సిడెంట్ రూపంలో హెల్ప్ డెస్క్ లో రైజ్ చేయవచ్చు. అంటే సపోజ్ మన స్పౌజ్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా, లేకపోతే తప్పుగా పడ్డా పే స్లిప్లో, అలాగే మన యొక్క పే స్లిప్ డౌన్లోడ్ చేసుకోవడానికి user ID mobile number does not match అని వచ్చిన ఇటువంటి అన్నిటిని కూడా మనం ఇన్సిడెంట్ రైజ్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు చెప్పుకున్న విషయాలన్నీ కూడా సాకారం కావాలి అంటే ప్రతి పెన్షనరు మీకు స్థానికంగా ఉన్న మన స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ లో సభ్యులుగా చేరండి.